జాతీయ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీజీ పేరు తొలగించి విబీజీ రామ్జీ పేరును పెట్టడంపై భారీ నిరసన చేపట్టారు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి మన్సాన్ పల్లి చౌరస్తాలో కాంగ్రెస్ శ్రేణులు చేపట్టిన నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేఎల్ఆర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కిచ్చన మాట్లాడుతూ జాతీయ ఉపాధి హామీ పథకానికి నిధులన్నీ కేంద్రమే భరించాలని డిమాండ్ చేశారు. ఉపాధి పని కల్పించే బాధ్యతను గ్రామ సర్పంచులకే అప్పగించాలని కోరారు. ప్రధాని మోదీ సర్కార్ ఢిల్లీలో కూర్చొని చట్టాలు మార్చి గ్రామీణ పేదల పొట్టగొట్టడాన్ని తీవ్రంగా ఖండించారు. క్రమంగా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు కేంద్రం కుట్ర చేస్తున్న విషయాన్ని ఇంటింటికి తెలియచేయాలని లక్ష్మారెడ్డి కోరారు. గాంధీజీ పేరును మళ్లీ ఉపాధి హామీకి కొనసాగించాలని డిమాండ్ చేశారు. ప్రతి పేదవాడికి పని కల్పించే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ జాతీయ ఉపాధి హామీ పథకం తెచ్చారని కేఎల్ఆర్ గుర్తు చేశారు. రాష్ట్రాల హక్కుల సర్పంచ్లు అధికారులను తగ్గించే కుయుక్తులకు బీజేపీ పాల్పడుతుందని కిచ్చెన్న ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పవర్ ఎత్తేసిండ్రు. గ్రామంలో ఏదైనా అభివృద్ధి కావాలి అంటే గ్రామ సర్పంచే అందరికంటే పెద్ద గ్రామంలో. ఈ ఎన్ఆర్ఈజిఎస్ పనులు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో ఉన్నప్పుడు సర్పంచ్లకే పవర్ ఇచ్చి మీ ఊర్లో ఏ పనులు ఉన్నాయో చూసి పని లేని అమ్మలకు అయ్యలకు ఆ ఊర్లోనే పని కల్పించండి, గ్రామ అభివృద్ధి చెందుతుంది, ఈ గ్రామ బీదోళ్ళకందరికి కూడా పని దొరుకుతుంది అనే ఉద్దేశంతో పని లేక ఊరు వదిలిపెట్టి పట్టణాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాలకు వెళ్ళిపోతున్న మన అమ్మలని అక్కలని అన్నలని మన ఊర్లోనే ఉండి తిండికి కొదవ లేకుండా ఎవరు కూడా ఆకలికి చావకుండా ఈ భారతదేశంలో మన పట్నం చుట్టూ అంటే ఇంతో అంత పని దొరుకుతుంది. కానీ ఊర్లలో ఉన్న దగ్గర అయితే వాళ్లకు సంవత్సరంలో 6 నెలలు ఒట్టిగానే ఇంట్లో కూర్చుంటే వాళ్లకు తిండి దొరికేది కాదు. తిండి లేక ఆకలితో చనిపోయేవాళ్ళు. తర్వాత తింటే కూడా 24 గంటలకు ఒకసారి తినేవాళ్ళు. పనే లేకపోతే సోనియమ్మ మరియు మన్మోహన్ సింగ్ గారి ఆలోచనతో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన ఊర్లోనే మన అమ్మకు మన అయ్యకు పని లేనప్పుడు పని కల్పించి పైసలు ఇస్తే రేషన్ దుకాణంలో మంచి బియ్యం కొనుక్కొని మిగతా వస్తువులు కొనుక్కొని ఆకలి లేకుండా మన అమ్మలందరూ కూడా జీవిస్తారు. ఊరు వదిలిపెట్టి పోవాల్సిన అవసరం పడదనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తెచ్చినామని కూడా ఈ సందర్భంగా నేను